నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం కవిత కలకలం సృష్టిస్తోంది. ఆమె లేఖ తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతోంది. మరోవైపు ఆమె ఎయిర్పోర్టుకు రాగానే ఖచ్చితంగా లేఖ నేనే రాశానని గతంలో అనేక లేఖలు తన తండ్రికి రాసినట్టుగా చెప్పుకురావటం, ఖచ్చితంగా ఇప్పుడు పార్టీలో దయ్యాలు ఉన్నాయంటూ కూడా కేసీఆర్ చుట్టూతా ఉన్నాయని చెప్పినటువంటి నేపథ్యంలో పార్టీలో లుకులుకులు ఒక్కసారిగా బహిర్గతం అయ్యాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ చుట్టూతా ఉన్నటువంటి దయ్యాలు ఎవరు, కవిత లేఖ ఎక్కడికి దారితీస్తుంది అన్న చర్చ, క్వశ్చన్స్ రైజ్ అవుతుంది. మరి ఇప్పుడు ఖచ్చితంగా కవిత ధిక్కార స్వరాన్ని కేసీఆర్ సహిస్తారా? కూతుర్నే ప్రశ్నించడంపై ఆందోళన వినిపిస్తోంది. మరోవైపు అసమ్మతి గలం వినిపించినటువంటి నేతలను బయటికి పంపించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది, కేసీఆర్కు ఉంది. మరి కాంగ్రెస్ పైన కూడా వ్యతిరేకత పెంచామన్న జోష్ అంతా కూడా ఒక రకంగా ఆవిరి చేసింది కవిత. సో ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడుతున్న ప్రచారం ఒకవైపు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రధానంగా ఆమె ఎయిర్పోర్ట్కి వచ్చినటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి ప్రశ్నలు రైజ్ అవుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ జెండాలు లేకుండా ఎయిర్పోర్టుకు రావాలని ఆదేశించింది ఎవరు? 2 వారాల తర్వాత లీక్ అయిన విషయంపై ఎందుకు స్పష్టత అస్పష్టంగా కనిపిస్తోంది? దయ్యాలు అనే తీవ్ర పదాలు వాడినప్పుడు లేఖలో వాళ్ళ పేర్లు ఎందుకు లేవు? తండ్రికి మాత్రమే రాసినట్లు ఈ లేఖలో ఉందా? లేదంటే ఆ లేఖ అలా అయితే నేరుగా పేర్లు పెట్టి ఎవరేం చేస్తున్నారో డైరెక్ట్గా కేసీఆర్కి చెప్పొచ్చు కదా, మరి ఎందుకు చెప్పలేకపోయింది కవిత? లేఖ రాసి 2 వారాలు అయితే ఆ తర్వాత వేదికల మీద పరోక్ష విమర్శలు ఎందుకు చేశారు? మరి ఆ లేఖను అప్పుడే రిలీజ్ చేయొచ్చు కదా, ఇవాళ లీక్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి కేటీఆర్, హరీష్లు ఆపదలో అండగా నిలుస్తున్నటువంటి నాయకులను దయ్యాలు అనగల ధైర్యం కవిత ఎందుకు చేస్తున్నారు? కోవట్లు ఉన్నారని తెలిసి లేఖలు రాయడం ఎందుకు? లీకులు చేయించుకోవటం ఎందుకు? లేదు లేదు అన్నట్లుగా దాచుకోలేకపోయానా కవిత అన్నట్టుగా ఇప్పుడు కొనసాగుతోంది. మరోవైపు ఇదే అంశం మీద కొంత బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా సీరియస్గా ఈ వ్యవహారాన్ని పరిగణించినట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా డ్యామేజ్ జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టుగా కేసీఆర్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకనే ఇప్పుడు ఉపేక్షించకుండా తక్షణమే కవితకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలన్నట్టుగా కూడా కొంత అంతర్గతంగా మనకు బీఆర్ఎస్ నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు ఖచ్చితంగా కవిత వ్యవహారాన్ని అత్యంత సీరియస్గా కేసీఆర్ తీసుకున్నట్టుగా, చాలా డ్యామేజ్ కవిత వల్ల కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఒకవైపు సస్పెన్షన్ గురయ్యే అవకాశం ఉందన్న చర్చ ఒకవైపు కనిపిస్తుంటే, షోకాజ్ నోటీస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్న చర్చ మరోవైపు కనిపిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా వాటికి రంగం సిద్ధమవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ కుమార్తెగా రాజకీయాల్లో వచ్చినటువంటి mlc kavitha తన తండ్రికి రాసినటువంటి లేఖ వ్యవహారం అయితే ఆ పార్టీలో తీవ్రమైనటువంటి చిచ్చు రేపుతోంది. గత కొంతకాలంగా పార్టీలో తనపై కుట్ర జరుగుతుందంటున్నటువంటి కవిత తొలిసారిగా తన లేఖ ద్వారా ఈ విషయాన్ని బయట పెట్టినటువంటి తీరు పార్టీ వర్గాలను కూడా విస్మయానికి గురి చేస్తుంది.
పార్టీ తనకు తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదని గత కొంతకాలంగా ఆమె అసంతృప్తి ఉన్నట్లుగా గులాబీ వర్గాలు ఎప్పటి నుంచో చెప్తున్నాయి. ఆమె లేఖ దానికి మరింత బలం చేకూరుస్తుంది. మరోవైపు కేసీఆర్ సొంత మీడియాలో కూడా ఆమెకు తగినంత ప్రచారం కూడా లభించడం లేదని ఆమె సన్నిహితులు కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు సొంతంగా జిల్లా పర్యటనలు పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. మరి కవిత తీరుపై పార్టీ పెద్దలు కూడా కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా స్పష్టంగా గులాబీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇప్పుడు జైలు నుంచి బెయిల్పై విడుదలైనప్పుడు ఒక దశలో తెలంగాణ భవన్లో ఆమెను మీడియా సమావేశాలు కూడా నిర్వహించొద్దని ఆదేశాలు వెళ్ళినట్టుగా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. మరోవైపు పార్టీ అధినేతకు రాసినటువంటి లేఖను కావాలనే కేసీఆర్ సన్నిహితులే బయట పెట్టారని, ఇదంతా కవితకు కేసీఆర్కి మధ్య మరింత దూరం చేసేందుకే చేశారనేది కూడా ఆమె సన్నిహితులు వాపోతున్నటువంటి మాట. మరి ఇప్పుడు బీఆర్ఎస్ కొంత రజతోత్సవం సందర్భంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను వివరిస్తూ కేసీఆర్కు కవిత లేఖ రాసినట్లుగా చెబుతున్నటువంటి ఆ లేఖలో గురువారం పెద్ద ఎత్తున బహిర్గతమవటం, అది తీవ్రస్థాయిలో సంచలనంగా మారటం, పెద్ద ఎత్తున రాజకీయ విమర్శలకు తావివ్వటం ఇదంతా జరిగింది. అయితే ఇది నకిలీ లేఖని తమ పార్టీ దెబ్బతీసేందుకే ప్రత్యర్థులు కుట్ర చేశారన్న కోణంలో ప్రజల్లోకి తీసుకెళ్లాలనే వ్యూహం దిశగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలోచన చేశారు. మొదటికే డినే అన్నారు, అది ఆ లేఖ సృష్టించినటువంటి లేఖగా చెప్పుకోవచ్చు, ఇదంతా కాంగ్రెస్ సృష్టి అన్నారు. కానీ లేఖను తానే రాశానని శుక్రవారం తాజాగా కవిత ఎయిర్పోర్ట్లో అమెరికా నుంచి వచ్చిన తర్వాత కుండబద్దలు కొట్టేశారు. సో ఇప్పుడు అధినాయకత్వం ఇప్పుడు డిఫెన్స్లో పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కవిత స్టేట్మెంట్స్ తర్వాత. మరోవైపు కేసీఆర్ చుట్టూతా దయ్యాలు ఉన్నారు అని కూడా కవిత మాట్లాడినటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ కవిత షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే పార్టీ ప్రయోజనాల దృష్ట్యా లేఖలో పేర్కొన్నటువంటి సానుకూల అంశాలను ప్రస్తావించకుండా కేసీఆర్ని దేవుడని కానీ ఆయన చుట్టూ దయ్యాలున్నాయని కానీ కవిత అనడం మరింత కలకలం రేపుతోంది. ఇంతకీ కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి ఆ దయ్యాలు ఎవరనే చర్చ ఇప్పుడు ప్రధానంగా రాజకీయ వర్గాల్లో సాగుతోంది. వాస్తవానికి కేసీఆర్ కోటరీగా చాలా కొద్ది మందికి మాత్రమే పేరుంది. వారు దయ దలిస్తేనే కేసీఆర్ దర్శనం దక్కుతుందనే అభిప్రాయాలు ఎప్పటి నుంచో పార్టీ వర్గాల్లో ఉన్నాయి. సో ఇక అది ఎవరో కాదు, సంతోష్ ఒకరైతే కేటీఆర్ మరొకరు. అయితే అధికారం కోల్పోయాక కూడా కొంతమేర ఇంకా అదే పరిస్థితి నడుస్తోందన్న ఆరోపణలు ప్రధానంగా గులాబీ బాస్ మీద ఉన్నాయి. గతంలో ఓ కుటుంబం కేసీఆర్ను కలిసేందుకు ప్రయత్నించగా వారికి ఆ అవకాశం ఇవ్వకపోవడంతో ఆ కోటరీపై కవిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా పార్టీ సన్నిహితులు చెప్తూ ఉన్నారు. అంటే గొడవ కూడా పడినట్లు వార్తలు పెద్ద ఎత్తున గుప్పమన్నాయి. అందుకే తన ఆక్రోశాన్ని ఆమె లేఖ ద్వారా వెల్లగక్కారని కూడా కొందరు అంటున్నారు. అలాగే తనకు తన తండ్రికి మధ్య ఆ కోటరీ కారణంగానే దూరం పెరిగిందన్న భావనలో ఆమె ఉన్నట్లుగా సన్నిహితులు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు పార్టీలో కవిత దూకుడిని తగ్గించేందుకు ఈ లేఖ వ్యవహారాన్ని బయట పెట్టారన్న వాదనలు వినిపిస్తున్నాయి. గతంలో పార్టీలో సంక్షోభాలు నెలకొన్నటువంటి సమయంలో కూడా ప్రతిపక్షాల పననో లేదంటే తెలంగాణ ద్రోహులను ఢిల్లీ వాళ్ళ పనో అనో ఇతరులపై నెట్టి మరి ఆ సంక్షోభం నుంచి బయటపడే ప్రయత్నం పార్టీ అధిష్టానం చేసేది. మరి తెలంగాణ ఉద్యమంలో తనతో పాటే కొంత ఆలె నరేంద్ర కీలకంగా వ్యవహరించిన ఆయనతో ఏర్పడినటువంటి విభేదాలతో ఇతర కారణాలు చూపి 2007 ఏప్రిల్లో కేసీఆర్ సస్పెండ్ చేశారు. అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలంటే కేసీఆర్ నాయకత్వం తప్పనిసరని భావించినటువంటి తెలంగాణ వాదులు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించలేకపోయారు. ఆ తర్వాత తన తల్లి తెలంగాణ పార్టీ నాటి టీఆర్ఎస్లో విలీనం చేసి కేసీఆర్తో పాటుగా ఎంపీగా గెలిచినటువంటి విజయశాంతిని కూడా స్వయంగా పార్టీ నుంచి వైదొలిగే పరిస్థితిని కల్పించారు. అప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర సిద్ధించడం, అట్లాగే బీఆర్ఎస్ అధికారం చేపట్టడంతో కేసీఆర్కు ఎవరు ఎదురు చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆపై పార్టీలో సీనియర్ నాయకులు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ప్రశ్నించే ధోరణిలో మాట్లాడుతున్నటువంటి అందరినీ కూడా గతంలో కేసీఆర్ ఇదే విధంగా బయటికి పంపినటువంటి పరిస్థితులే ఉన్నాయి. మరి ఇప్పుడు సొంత ఇంట్లో సొంత కూతురు నుంచే ఇప్పుడు ధిక్కార స్వరం, ప్రశ్నల వర్షం, మరోవైపు కొంత ఉన్నదున్నట్టుగా కుండ బద్దలు కొట్టి ప్రపంచానికి చెప్తున్నటువంటి నైజం చూస్తుంటే మరి కవితకు కూడా ఇటువంటి పరిస్థితులే వచ్చే అవకాశాలు ఉన్నాయా? మరి కవిత ఎపిసోడ్ను ఏ విధంగా పార్టీ అధిష్టానం డీల్ చేస్తుంది? మరి కేసీఆర్ ఇప్పుడు ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ షోకాజ్ నోటీస్ ఇస్తారా, కవితను సస్పెన్షన్ దాకా తీసుకెళ్తారా, మరి లేదంటే కూర్చోబెట్టి పంచాయతీ చేస్తారా? ఏం జరగబోతుంది? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.